ఆ! రైట్. రైట్. అందుకనే మేము ఈ వీళ్ళని వదిలేసాంలెండి. ఈ మన ఈ బోన్ డాక్టర్‌లని ఆళ్ళని వదిలేసాం మనం. మనం ఇప్పుడు ఈడు మళ్ళీ వచ్చాడు. ఈ ఒక్కటి పెడదాం అనుకున్న టైం అవుతది. ఈడు ఈడొచ్చాడు మళ్ళీ. ఎవరో ఈడి పేరేంటి? మన స్ట్రింగ్ గాడి సిత్తరాలని చెప్పి పెట్టానమాట ఒకటి. ఈడు మళ్ళీ వచ్చాడనమాట. ఈడొచ్చేసి ఆహా! అసలు మన ఆహ్, జగ్గి బాబా ఇది మూడో జన్మంటండి. ఈ శివాలయాన్ని, ఈ శివుణ్ణి, ఈ జ్ఞాన లింగాన్ని ప్రతిష్ఠించడానికి మూడు జన్మల నుంచి ట్రై చేస్తున్నాడంట. ఎవరో మన ఈ sadguru.
ఆ!
ఓకే. లా ఇప్పుడుకొచ్చి అతను సక్సెస్‌ఫుల్ అవ్వలేదంట. యాడ్స్ వస్తాయేమో ఒకసారి ఆగండి.
ఎందుకు? ఏ ఇందిరాగాంధీ ఆపేసిందా కిందట జన్మలో ఏమన్నా? అంటే ఏంటి?
ఇది ఒకసారి జస్ట్ వినేసండి. వన్ వన్ మినిట్ సమీర్ ఒక వన్ మినిట్ పెడతాను వినేసేయండి ఇది.
ఆ!
Jnanalinga ప్రాజెక్ట్ ఇంకా అక్కడ పెండింగ్‌లో ఉంది.
హ్మ్.
దాన్ని భోజ్‌పూర్‌లో ఒకాయన ఎత్తుకుంటాడు ఆ ప్రాజెక్ట్. భోజ్‌పూర్ లింగ ఇప్పటికి కూడా అన్‌ఫినిష్డ్ లింగ. ఆహ్, విరిగిపోయిన గుడి ఉంటది. అతిపెద్ద లింగ.
హ్మ్.
ధ్యానలింగాన్ని అంటే ఏడు చక్రాలు యాక్టివేట్ చేద్దాం అనుకుని. అంటే భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడు చక్రాలు కాన్సంట్రేట్ చేసిన లింగ ఎక్కడా లేదు. అది ఈ భోజ్‌పూర్ అతను ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
తర్వాత sadguru సక్సెస్‌ఫుల్‌గా కాన్సంట్రేట్ చేశాడు. మూడు జన్మలు పట్టింది ఆయనకి.
హ్మ్.
sadguru శ్రీ బ్రహ్మ అనే జన్మలో, అంటే sadguru శ్రీ బ్రహ్మ ఫోటోలు చూసుంటారు.
ఆ! చూసాను. చూసాను.
ఊటీలో ఉంటాడాయన.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కూడా చూసిందా? నేనే చూడలేదా?
ఆ జన్మలో
నేను చూడలేదు శ్రీ బ్రహ్మ ఫోటో.
కానీ
ఆ! వినండి.
అన్ని శక్తులు ఉంటాయి.
మూడు జన్మలు ఎత్తారంటండి ఈ jnana linga ప్రతిష్ఠించడానికి.
ఇంకో ఐదు ఎత్తమనండి. ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా తగులుతారు. ఇంకా స్ట్రింగ్ లాంటి వాళ్ళు.
ఆ! ఇప్పుడు ట్విస్ట్ ఉంది ఇక్కడ.
మళ్ళీ ఫెయిల్ అవుతది చూడండి. సొసైటీ కోఆపరేట్ చేయదు. ఆయన భూమి సమాధిలోకెళ్ళి కొ- ఒక ఫార్టీ ఎయిట్ డేస్ ఉందామంటే ఆయన మధ్యలో లేపేయడము, ఆయన కోపంతో అక్కడి నుంచి వదిలి వెళ్ళిపోవడము, అదొక డాక్యుమెంటరీ చేశాం మేము.
హ్మ్.
షార్ట్‌గా చెప్పాలంటే వెల్లంగిరి కొండలో చక్రేశ్వర అంటారు ఆయన. అంటే ఏడు చక్రాల ద్వారా శరీరాన్ని వదిలి నెక్స్ట్ లైఫ్ టైం ప్లాన్ చేసుకొని వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు sadguru jaggi vasudev అయ్యాడు. ఇవన్నిటిని ఏ ఇట్లా ఎత్తుకొట్టేస్తారు జనాలు. అంటే ఏ సొల్లు చెప్తున్నాడు రా ఈడు అంటారు.
అంటే నమ్మరు జనాలు.
హ్మ్.
వాళ్ళకి ప్రూఫ్స్ కావాలి అంటారు.
కాదు. ఈ ఈహా టీవీ ఏమిటండి?
కాదండి.
కాదు, ఇది ఇది ఏమిటిది?
ఆ!
ఈషా వాళ్ళదా ఇది? ఈహా ఏమిటి?
అలాగే ఉంది పేరు. ఇహ ఇహ టీవీ అంట. ఈళ్ళు ఇహలోకం ఇహ ఇప్పుడు రెండుంటాయండి. పరలోకంలో టీవీ ఒకటి, ఇహలోకంలో ఒకటి.
ఓహో! ఇహలోకం టీవీ, ఈహా టీవీ ఏంటి?
ఆ! ఇది ఇహలోకం టీవీ
అది.
తర్వాత పరా టీవీ దీని తర్వాత అయితే
అన్నమాట ఒకటి. అంటే మనం పెడదాం పరా టీవీ.
కానీ అన్న
మనం
పరా
ఏ మాటకి ఆ మాట ఇంగ మనం గూడా ఇంటర్వ్యూలు చేద్దామన్నా. ఏదో రోజు మీ మీ ఇద్దరిని నేను ఇంటర్వ్యూ చేస్తాను. స్లో మోషన్ మ్యూజిక్ ఏసుకొని వెనకాల.
కదండి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇతను ఇప్పుడు ఇంత సైకియాట్రిక్ కండిషన్ ఏదో ఇంత దారుణమైన ఏంటది అన్రియలిస్టిక్ గా మాట్లాడుతున్న వాళ్ళు ఏం చేయాలి? పైగా ఆమెమో బుర్ర వింటోంది. మీరు ఆ బ్రహ్మ ఫోటోలు చూసారంటే చూసాను చూసారంటే.
చు చూసానంటుంది కదండీ. ఇంతకీ చిన్న ట్విస్ట్ ఏంటంటే ము- బ- మన జగ్గి మూడు జన్మలు ఎత్తాడు కదా! మొదటి జన్మలోనే <chuckles> మా తాత దగ్గర జగ్గి కోటి రూపాయలు అప్పు తీసుకుని ఎగ్గొట్టాడు. రెండో జన్మలో మీ తాతగారి దగ్గర అప్పు తీసుకున్నారని చెప్పి మీకు గుర్తుందా? మీకు గుర్తులేదో?
సో ఇది ఈ లింగ కాన్సన్ట్రేట్ చేయడం కోసం అని చెప్పి అప్పులు చేశాడు.
అప్పులు చేశాడన్నమాట. అప్పులు చేసి అన్‌ఫినిష్డ్ వర్క్ చేసి వెళ్ళిపోయాడు. మనం ఇంకా అతని ఆ!
సో ఇప్పుడు వడ్డీతో సహా ముక్కుపిండి వసూలు చేద్దాం
రైట్. ఇంకా రామదాస్ ఇంకా బెస్ట్. ఆహ్, టెంపుల్‌లో డబ్బులు తీసుకొని టెంపుల్ కట్టాడు. ఇతనేమో అందరి దగ్గర డబ్బులు తీసుకొని
అంటే కనీసం ఇది అది లేదు, టెంపుల్ తీసుకుని పెట్టుకున్నాడు కోయంబత్తూరులో క్యాండిడేట్ ఇక్కడ.
కోయంబత్తూర్ పట్టున్నాడు. సో, ఇప్పుడు మనందరం కూడా మీ తాతలు, మీ తాతలు కూడా ఎవరైనా ఈ మూడో జన్మలో గనక మీ తాత గనక జగ్గి ఆయన దగ్గర అప్పు చేసుంటే మనందరం దగ్గర కేసేయొచ్చు.
అండ్ జగ్గి అప్పు చేసే ఉంటాడు, ఆయన గుర్తు లేకపోయినా సరే ఉన్నంతే, పూర్వజన్మ వాసన గుర్తు రావట్లేదు అంతే.
ఎట్లాగో రాజీవ్ దీక్ష రాజీవ్ దీక్షిత్ తాత మన అదేంది నిత్యానంద కలిపి బ్యాంక్ పెడతా ఉన్నారు కన్నా, వచ్చే జన్మలోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తామని.
కానీ చేశాడు అంతే. రెస్పెక్ట్ అందుకనే పెడతా ఉన్నారు. వాళ్ళు ఏంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇలా jaggi ఇలాంటి వాళ్ళ మోసాలను ఆపడానికి అని చెప్పని ఒక జన్మలో చేసిన ప- అప్పులు ఇంకో జన్మలో తీర్చడానికి అని చెప్పి పెడతా ఉన్నారు.
ఆ!
కానీ పెట్టనివ్వట్లేదు చూసారా ఇప్పుడు.
అదే నచ్చారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే అది కరెక్టే. నిత్యానందాను వాళ్ళిద్దరు పెట్టిన బ్యాంకే నాకు జ్ఞాపకం వచ్చింది. మరి అందుకే నేను తాత అప్పు చేసాడని చెప్పాను. తర్వాత ఈ ఈడు చెప్పింది ఏం చెప్తున్నాడంటే, ఈ ఈ ఎదవ సమాజం చూసారా? ఈ ఎందుకు పనికిరాని సమాజం. ఆయన్ని సమాధిలోకి వెళ్తుంటే బయటికి లాగేస్తున్నారంట. ఎళ్ళనివ్వట్లేదంట ఇతన్నది. అంటే ఆ!
అదేంటండి నేను పోతానే పోతా అంటుంటే ఎవరు లాగుతుంది jaggi వాసుదేవ్ని చెప్పండి అసలు ప్రశ్నిస్తా నేను.
అవును. అది. అ అని చెప్పి, అని చెప్పి ఈ విషయంలోని అవునండి మరి jaggi వాళ్ళ వైఫ్‌ని ఇది చేసాడు.
ఉమ్.
ఎవరు రాకుండానే దహన సంస్కారాలు జరిపించారంట కదా! వాళ్ళ ఫాదర్ కేసేసాడంట కదా! అంటే అదేమి లేదండి ఆమె సమాధిలోకెళ్ళిపోయింది. ఈ బుర్రలేని బత్తాయిగాళ్ళు హేతువాదులు ఉన్నారంటే ఆళ్ళందరూ అలాగే మాట్లాడుతుంటారు. అది ఆయన చేసింది ఏంటి తెలుసా మీకు? <clears throat> ఆమె సమాధిలోకెళ్ళిపోయింది. సమాధిలోకెళ్ళిపోయిన తర్వాత బాడీ చనిపోయిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో ఇప్పుడు ఎన్నో గంటల్లోని మనం దహనం చేయాలంట.
చేసేస్తే ఎవిడెన్స్ అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది అది.
ఆ! ఆ! అది <chuckles> అదే ఏమన్నాడంటే వీడేం చెప్తున్నాడో తెలుసా? ఈడు నిజంగా ఇన్నాళ్ళు ఎంతో కొంత ఈ స్క్రిప్చర్స్‌లో పడిపోయి ఆహ్, ఏదో బుర్ర చెడగొట్టుకున్నాడు అనుకున్నాను తప్ప ఈడు క్రిమినల్ మైండెడ్ అండి.
అవును.
ఏం చెప్తున్నాడంటే ఈ మనిషి యొక్క మెమోరీస్ అన్ని బాడీలో ఉంటాయంట.
ఉమ్.
అప్పుడు ఆత్మ వెళ్ళిపోద్దంట కానీ అవి వెళ్ళవంట.
అవును. అంటే అంటే బేసిక్ గా ఆమె మీద ఏమైనా క్రైమ్స్ జరిగాయి అనుకోండి, ఆమె మీద వైలెన్స్ జరిగింది అనుకోండి, బాడీ మీద ఉంటుంది అది వాడు చెప్తుంది.
అందుకని చెప్పేసి
సో అందుకని నలభై ఎనిమిది గంటల్లో కాల్ చేస్తే, క్రిమేట్ చేసేస్తే కనుక డిస్ట్రాయ్ అయిపోతుంది ఎవిడెన్స్ అంతా.
అదనమాట. అది. సో, ఇది దీని మీద చేద్దాం అనుకున్నాం. మనకెలా కార్తీక పురాణం అయిపోయింది కదా! సో, ఇది దాంట్లో కొన్ని ఆణిముత్యాలున్నాయి. ఇవి మనం మొదలు పెడదాం. యాహ్! సమీర్ గారు.
ఇది ఇదైతే టోటల్ మీరు అన్నట్టు క్రిమినల్ మైండ్ సెట్ టోటల్ గా వీడికైతే ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు జగ్గీని పే జగ్గీను వీడు కలిసి స్కాములు ఇదంతా చేయడం, మోసం చేయడం కదా ఇదంతా.
అవును.
నేను ముందు జన్మలో ఇచ్చేసాను, ఆ ముందు జన్మలో ఇచ్చేసాను అని చెప్పడం అనేది అవుట్ రైట్ ఇది క్రిమినల్ ఫ్రాడ్ ఇది యాక్చువల్గా చెప్తుంది.
హ్మ్.
ఇందులో వీడికి బుర్ర చెడిపోయిందని డిస్కౌంట్ ఇవ్వక్కర్లేదు, ఇది ఫ్రాడ్ ఇది టోటల్ గా అది వీడు చేస్తుంది.
ఆహా!
అవును. యాహ్! రెండు కామెంట్స్
ఇంతకు ముందు గీతా యూనివర్సిటీ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ లింగం గురించి స్టార్ట్.
ఆ! అవును. గీత
అ- అతను స్క్రిప్చర్ ఆఫ్టర్ స్క్రిప్చర్ అంటే scam after scam, scam after scam అనమాట ఇది.
<chuckles> యాహ్! రైట్. యాహ్! అదండి.
రైట్ అన్న.
ఒకటి ఆహ్, యాహ్! సమీర్ గారు అదేనండి ఇంకేమన్నా యాడ్ చేద్దాం అనుకుంటున్నారా మీరు?
రైట్ అన్న. ఉంటా.